అందరికీ నమస్తే అండి. ప్లీజ్ లైక్ చేయండి, ఒక్క లైక్ చేసేయండి. మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం నాలుగు వేదాలకు మూలశక్తి అయినటువంటి వేదమాత ఆలయానికైతే మనం వచ్చామండి. గాయత్రీదేవి ఆలయము. ఈ ఆలయాన్ని మనం చూసేద్దాము. త్రిమూర్తి శక్తి అయినటువంటి ఆమె జ్ఞానాన్ని, తేజస్విని, స్వేచ్ఛని కలిగిస్తూ సృష్టి లయ స్థితులను శక్తులు కలిగి ఉంటుంది. ఈమె 5 ముఖములు 10 చేతులతో దర్శనమిస్తారండి. 5 ముఖములు పంచభూతాలుగా భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. మన జీవన విధానం ముఖ్య పాత్ర. ఈ 5 లేనిదే మన జీవన విధానం లేదండి. ఈమెను ఇంకోలాగా పిలుస్తారు సంధ్యాదేవి. ఆమె ఉదయాన్న గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా దర్శనమిస్తారండి గాయత్రీదేవి. ఈ ఆలయం అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత చక్కగా వెలిగిపోతున్నారు. చక్కగా చూసారు కదా, అమ్మవారి దర్శనం చాలా బాగుంది. అమ్మవారి ఆరతి తీసుకున్న తర్వాత ఇదిగోండి అమ్మవారి పాదాలు, తర్వాత హంస ఈ అమ్మవారికి వాహనంగా ఉంటారు. అంటే నీళ్ళు పాలుని ఏకం చేసి ఇది ఒక్క అంశ మాత్రమేనండి. అక్కడ చుట్టుపక్కల అటు ఇటువైపులా కూడా దేవతామూర్తులు ప్రత్యక్షమయ్యారు. ఇంత చక్కటి ఆలయాన్ని మనం దర్శనం చేసుకున్నాము. దీంతో నట్టుగా పక్కన ఇంకొక పరమేశ్వరుడి ఆలయం ఉందండి, కాశీ విశ్వేశ్వర దేవాలయం. ఇక్కడ కూడా చాలా చక్కగా పూజలు చేశారు కార్తీక మాసం అన్నాలను. దానికి ఆనుకొని ఉంది చిన్న ఆలయము, చక్కగా ఉంది కదా. ఇది కూడా మన పంతులు గారిని అడిగి ఈరోజు ప్రత్యేకతలు ఉన్నాయి, వాటి కోసం మనం తెలుసుకుందాం, ఓకేనా. స్వామివారికి అభిషేకాలు అయ్యాయి, చక్కగా అలంకరణ చేస్తున్నారు. మనమైతే టెంపుల్కి అయితే వచ్చాము. ఇది వైజాగ్ నాయుడు తోటలో ఉందండి టెంపుల్. చాలా చక్కగా రోడ్డు పాయింట్లో ఉంటుంది టెంపుల్, చాలా బాగుంటుంది. మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి.
గీతా జయంతి మహాపుణ్యకార్యం. అలాగే ఏకాదశి, వచ్చే ఏకాదశి మళ్ళీ ఇవాళ సోమవారం, దాని సాయం సోమవారం కూడా పడ్డాది. దాని సాయం ఏకాదశి, దాని సాయం గీతా జయంతి మహాపుణ్యకార్యం అమ్మా ఈరోజు. అలాగే గాయత్రి మాత పంచముఖి అంటారు గాయత్రి మాత, ఆ జగన్మాతకి కూడా అలాగే సేవలు నిత్యం చేస్తున్నారు. అలాగే దసరా నవరాత్రులు అయితేనేమిటి, కార్తీక మాసాలు అయితేనేమిటి, ప్రతి కార్యక్రమంలో కూడా ఇక్కడ పౌర్ణమి నాడు కూడా అభిషేకాలు అవుతాయి, అలాగే హోమాలు అవుతాయి, అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయమ్మా. అలాగే స్వామివారికి కూడా నిత్యాభిషేకాలు, వాటితో పాటు సోమవారం కూడా స్వామివారికి ఇక్కడ అభిషేకాలు అవుతుంటాయమ్మా. అది ముఖ్య ఘట్టం.
ఎంతో చక్కటి ఆలయాలు చాలా బాగున్నాయి కదా. చక్క నందీశ్వరుడు పరమేశ్వరుడికి పాలతో అభిషేకం చేస్తారు. ఇంత మంచి ఆలయాన్ని మిస్ అవ్వకండి ప్లీజ్. వైజాగ్ నాయుడు తోటలో ఉందండి ఈ టెంపుల్. మీరు కూడా చక్కగా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఈ స్వామివారి టెంపుల్, లలితాదేవి, ఆ టెంపుల్ మర్చిపోకండి, మిస్ అవ్వకండి, ఓకేనా? ఇక్కడ అమ్మవారిని చూస్తుంటే నాకు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. చక్కటి, ఓకేనా? అందరికీ thank you very much అండి. ఇలాగే ఛానల్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నాకు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. అందరికీ ధన్యవాదాలు. కంపల్సరీ మిస్ అవ్వకండి, ఓకేనా? Thank you.